హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు మీ అందరి కోసం మరొక సరికొత్త కథతోటైతే వచ్చేసాను. ఈ కథ విన్నాక మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయడం మర్చిపోకండి. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేయండి. కథలోకి వెళ్ళిపోదామా? సాయంత్రం 5 దాటుతుంది. సుచరిత స్నానం చేసి బెడ్రూమ్లో చీర కట్టుకుంటుంది. భర్త 6 గంటలకు కానీ ఆఫీసు నుండి ఇంటికి రాడు. ఈలోపు తయారై ఉంటే అతను వచ్చిన వెంటనే పెళ్లికి త్వరగా బయలుదేరవచ్చునని అనుకుంటూ సుచరిత చీర కట్టుకుంటుంది. ఇంతలో ఆమె చంకల్లో నుండి 2 చేతులు వచ్చి ఆమె వక్షోజాలను అందుకునేసరికి ఉలిక్కిపడి వెనుతిరిగి చూసింది సుచరిత. నవ్వుతూ గట్టిగా వెనుక నుండి భార్యను వాటేసుకున్నాడు మదన్. పూల చెండును తాకినట్టుగా ఉండటానికి అప్పుడే వచ్చేసరేం ఆశ్చర్యపోతూ అడిగింది భర్తను. ఏం తొందరగా రాకూడదా అంటూనే ఆమె నుండి చీరను తీసేయబోయాడు మదన్. అబ్బా ఏమిటండి, ఈ చీరను కట్టుకొనివ్వండి ముందు గోముగా అంది భర్తను ప్రక్కకి తోస్తూ. చీర ఉన్నప్పుడు సరసమేం బాగుంటుంది అని అంటూ ఆమె చీరను లాగి కిందకు విసిరేశాడు. ఇప్పుడు ఆమె లంగా జాకెట్ మీదనే ఉంది. ఒక్కసారిగా మదన్ చేతులు ఆమెను చుట్టేశాయి. భర్త కౌగిలికి ఆమె తీయగా మూలికింది. దృఢమైన అతని బ్లౌజుల్లో అలా నలిగిపోవడం ఆమెకంత హాయిగా ఉంది. ఆమెకు తెలియకుండానే అతన్ని గాఢంగా పెనవేసుకుంది. ఆమె ఉత్సాహం అతన్ని ప్రోత్సహిస్తుంది. అతని పెదవులు ఆమె పెదవులను కసికొద్దీ అదుముతున్నాయి. కింద పెదవిని తన పెదవుల మధ్య ఇరికించుకుని చిన్నగా కొరుకుతూ ఆధర రసాన్ని గ్రోతులు ఉంటే ఆమె పరవశంతో తన ఎదను అతని కఠిన వక్ష స్థలానికి అదుముతూ ముద్దును ఆస్వాదించసాగింది. అతని చేతులు ఆమె నడుము మీద నాట్యం చేయసాగాయి. నడుం మడతలను సవరదీస్తూ వాటి నునువుదనాన్ని బేరీజు వేయసాగాయి. అతని పెదవులు ఆమె లేత పెదవులను వదలలేక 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 వదిలి ఆమె బుగ్గలను, మెడను, కంఠాన్ని ముద్దులతో ముంచెత్తుతూ జాకెట్ దగ్గరికి వచ్చి ఆగిపోయాయి. అప్పటికే ఆమె శ్వాస పెరగడంతో లయబద్ధంగా జాకెట్లోని ఆమె పొంగులు పైకి కిందకి ఊగుతుండటంతో వాటిని చూసి తట్టుకోలేకపోయాడు మదన్. వెంటనే వాటిపైన చేతులు వేసి కులుకులు లోతుతూ హోయలు పోతున్న వాటిని మెల్లగా లొంగదీసుకోసాగాడు. ఒక పట్టాన లొంగలేదతనికి. మెల్లగా ఆమెను మంచం మీదకు తోసి ఆమె ప్రక్కన చేరాడు. ఊపిరి పీల్చి వదిలినప్పుడల్లా ఎగిరెగిరి పడుతున్నాయి. వాటిని చూస్తూ ఆగలేకపోతున్నాడతను. రండి అంటూ తన మీదకు లాక్కుంది సుచరిత. సుడిగాలిలా ఆమెను ఆవరించాడు. సుతారంగా ఆమె శరీరాన్ని మీటుతూ ఆమెలో అగ్నికీలలు రేకెత్తించాడు. ఆమె శరీరం ఉద్రేకంతో ఉవ్వెత్తున ఎగిసిపడసాగింది. మదన్ కామశాస్త్రాన్ని చదివిన రసజ్ఞుడు. ఎప్పుడూ ఒకే పద్ధతిలో కాకుండా రకరకాల పద్ధతులలో శృంగారాన్ని ఆస్వాదిస్తూ భార్యను సంతృప్తి పరుస్తుంటాడు. 3 నిమిషాల్లో ముగించే ప్రక్రియ కాదు శృంగారం అంటే. అణువణువులో కోరికను రగిలించి ఇష్టమైన రీతిలో ఇష్టంగా సంతృప్తిగా శరీర దాహం తీర్చుకోవడమే శృంగారం.
ఆ విషయం బాగా తెలిసిన మదన్ ప్రస్తుతం భార్యకు నభక్షత్రాల వివరిస్తున్నాడు. శృంగారంలో పాల్గొన్న ప్రతిసారి కొత్తగా రసాస్వాదన చేస్తాడు. సుచీ, ఈరోజు గురించి తెలుసునా? అన్నాడు ఆమె జాకెట్ను ఆమె నుండి చేరదీస్తూ. నిన్న దంత క్షణాల గురించి చెప్పి ఒళ్ళంతా కొరికిపెట్టారు. ఈరోజు నక్షత్రాలమంటున్నారు. మరి ఈ రోజు ఏం చేస్తారో చూస్తాను అంటూ ముసిముసిగా నవ్వింది సుచరిత. చాలు, ఆ మాత్రం ప్రోత్సాహం ఉంటే చాలు, ఏ భర్త అయినా రెచ్చిపోయి శృంగారంలో రారాజు అవుతాడు. అబ్బా వద్దండి, ఎప్పుడూ అదే ధ్యాసేనా? మీరేమైనా కామపిశాచులా? అంత కామం వద్దండి, పిల్లలు పెద్దవాళ్ళు అవుతున్నారు, వాళ్ళుండగా ఏంటండి ఈ చెత్త పనులు, ఛీఛీ అంటూ కసిరి కొట్టిందో. ఇక ఆ భర్త పని అంతే. భర్తకు ఎంత కోరికగా ఉన్నా భార్య సహకారం లేనిదే ఏమీ చేయలేడు. అదృష్టవశాత్తు మదన్కి ఆ బాధ లేదు. మదన్ తను తృప్తిపడడమే కాదు, భార్యను కూడా సంతృప్తిపరుస్తూ శృంగారంలోని మధురిమలను రుచి చూపిస్తుంటాడు. నక్షత్రాలు 8 ఆకారాల్లో ఉంటాయని వాత్స్యాయనుడు చెప్పినట్టు తెలుసు. వాటిని ప్రాక్టికల్గా చేసి చూపిస్తానంటే ఓకే అంది నవ్వుతూ సుచరిత. వాత్స్యాయన కామసూత్రాలను ప్రతి భార్యాభర్త విధిగా చదవాల్సిన పుస్తకం. భౌతిక శాస్త్రం, రసాయన శాస్త్రం తెలియపోక నష్టం లేదు, కానీ సుఖ జీవితానికి, సుఖ సంతోషాలకు, ఆనందయ కాపురానికి తప్పకుండా కామశాస్త్రాన్ని చదవాల్సిందే. సరే, నీకు నక్షత్రాల గురించి థియోరీ తెలుసుకునే నేను ఎరుగా ప్రాక్టికల్స్లోనే వెళ్తున్నాను. ముందుగా నీకు అచ్చురితికల నక్షత్రం గురించి వివరిస్తాను. సారీ, నేను చూపిస్తాను అని అంటూ తను 5 వేళ్లను దగ్గరకు చేర్చి ఆమె లేత బుగ్గల మీద, ఎత్తైన ఆమె వక్షోజాల మీద మృదువుగా ఘాట్లు పట్టుకుంటూ నక్షత్రంగా గావించాడు. అంటే మెల్లగా గీచాడు అంతే. అతని గొల్ల స్పర్శలకు ఆమె శరీరం గగ్గురాటుకు లోనై దక్షిణంలో కొత్త అనుభూతిలోనైందామె. ఇప్పుడు వ్యాఖ్యానమితం ప్రయోగిస్తున్నాను అంటూ మదన్ భార్య గుండ్రటి వస్తాల మొనుల మీద వంకరగా వయ్యారంగా గిచ్చాడు. ఒకసారి ఉవ్వెత్తున లేచి పడిందామె. మరి అర్ధచంద్రాకార నక్షత్రం? ఆసక్తిగా అడిగింది సుచరిత. దానికే వస్తున్నా డియర్ సుచి అంటూనే ఆమె కంఠానికి అటు ఇటు ఆమె మృదువైన వక్షోజాల అంచు భాగాల్లో నక్షత్రాలు చేశాడు. అప్పుడు ఆ భాగాల్లో అర్ధచంద్రాకారం ఏర్పడింది. ఆమె అర్ధచంద్రాకార నక్షత్రం ఇప్పుడు మండలం నక్షత్రం అంటూ మదన్ ఆమె కంఠానికి ఇరువైపులా చనుల మీద గిచ్చి అర్ధచంద్రాకార నక్షత్రం చేశాడు. అదే మండల నక్షత్రం. అబ్బా మెల్లగా అంది సుచరిత ఆ గిచ్చులను తీయగా ఓర్చుకుంటూ. సుచి, ఇప్పుడేమో మయూపాపదం గిచ్చుడు గిచ్చుతా అని అంటాడు. కొద్దిసేపు ఆపండి మీ గిచ్చుళ్ళు అంది అతని తన మీదకు లాక్కుంటూ. నొప్పిగా ఉందా ప్రియా అన్నాడు ఆమె పెదవులను మెల్లగా అందుకుంటూ. ఇప్పుడు నేను మీకు ముద్దుల్లోని రకాలను రుచి చూపిస్తా అంటూ భర్త కింద పెదవిని తన పెదవితో బంధించింది. ఇది సమచుంబనం కదా, మరి తిర్యక్ చుంబనాన్ని చూపించవా? ఆశగా అడిగాడు భార్యను. అలాగే అంటూ తన రెండు పెదవులతో భర్త పెదవులను అందుకుని గట్టిగా చుంబించింది. అంతేకాదు, అతని పెదాలని నోటి లోపల తీసుకుని మరీ ముద్దాడింది. అదే తిర్యక్ చుంబనమంటే. ఇక వారిలో మాటలు కరువయ్యాయి. ఇద్దరూ ఒక పెదవులను ఒకరు పోటా పోటీగా జుర్రుకోసాగారు. అలా మంచం మీద అటూ ఇటూ పొర్లాడారు. కింద మీద పడ్డారు. ఆ ముద్దుల పోటీలో తనే విజేత కావాలని ఆరాటం ఇద్దరిలో. అయితే అతని చేతులు మాత్రం ఆత్రంగా ఆమె శరీరాన్నంతా నలిపేయసాగాయి. కొద్దిసేపయ్యాక అంది సుచరిత. ఇక ఇప్పుడు మిగతా నఖక్షతాల్ని ప్రయోగించి చూపండి అంది వెల్లికిలా పడుకుంటూ. అలాగే my dear honey అంటూ తన రెండు చేతి వేళ్లను ఒక్కటిగా చేర్చి భార్య రెండు చనుమొనల మీద ఆనించి కుచాగ్రాల చుట్టూ నఖక్షతాలుగా గావించాడు. అంతే మధు అంటూ సుచరిత భర్తను హత్తుకుపోయింది. ఆ నఖక్షతం ఆమె నరాల్లో వేడిని పుట్టించింది. ఇక ఆమె ఆగదలుచుకోలేదు. ఇక పైకి రండి అంటూ భర్తను రెండు చేతులు చాచి ఆహ్వానించింది. క్షణం ఆలస్యం చేయకుండా ఆమె మీదకు వాలి ఆమె కన్నుల మీద ముద్దులు పెట్టాడు. ఆ తర్వాత ఆమె ఒళ్ళంతా తన ముద్దులతో పులకించసాగింది. ఎగిరెగిరి పడసాగింది. మీసాలు గుచ్చుకుని మెల్లగా ఆమె భర్తను తన మీదకు లాక్కుంది. నిలువెల్లా ఆమెను ఆక్రమించుకుంది. పెళ్ళికి వద్దంటావా? అడిగాడు మదన్. ఇంకెక్కడి పెళ్ళి? ఇప్పుడు టైం ఎంతయిందో తెలుసా అంటూ గోడ మీదున్న వాచ్ వేసి చూపించింది. టైం 8 అని చూపిస్తుంది. పెళ్లి బస్సు 7 గంటలకే వెళ్ళిపోయి ఉంటుంది. పెళ్లి క్యాన్సిల్ అంటూ ఆమెను తన మీదకు లాక్కున్నాడు మదన్ మరో క్రీడకు సన్నద్ధమవుతూ. కథ ఎలా అనిపించిందండి? ఇది భార్యాభర్తల కథ. ఇది కనుక భార్యాభర్తలు వినుంటే మీ కథని, ఈ కథని మీరు ఎలా ఆస్వాదించారో కమెంట్ ద్వారా తెలియజేయండి. ఇలాంటి మరిన్ని కథల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే మీ పార్ట్నర్కి షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఉంటాను మరి, సెలవు.